Hi friends, welcome to my channel. Karthika Deepam serial ఏం జరగబోతుందో ఈ రోజు మా ఫేవరెట్ చూసి క్లియర్గా తెలుసుకునేద్దాం. దానికంటే ముందు ఫస్ట్ టైం కనుక మా ఛానల్ చూస్తున్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలానే పక్కన ఉన్న గంట సింబల్ కూడా క్లిక్ చేసేయండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే సుమిత్ర దశరథను కలిపిన కార్తీక్ షాక్లో చూసిన పారిజాతం. ఎందుకు అసలు సీరియల్లో ఈ ట్విస్ట్ ఎలా జరగబోతుంది? సుమిత్ర దశరథను ఇద్దరిని కూడా దూరం చేయాలి అని చెప్పేసాడు. జ్యోత్స్న వేసిన ప్లాన్ని కార్తీక్ ఎలా తిప్పికొట్టనున్నాడో ఈ వీడియో చూసి క్లియర్గా తెలుసుకునేద్దాం. దానికంటే ముందు ఫస్ట్ టైం కనుక మా ఛానల్ చూస్తున్నట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలానే పక్కన గంట సింబల్ కూడా క్లిక్ చేసేయండి. ఇక మొత్తం అయితే మన karthika deepam serial ఏం జరుగుతుందో కనుక చూసుకుంటే ప్రస్తుతం సీరియల్ ఎపిసోడ్స్ అయితే చాలా ఆసక్తికరంగా సాగుతూ ఉన్నాయి. సుమిత్ర దశరథులు మాట్లాడుకోవడం ఇద్దరు కూడా మొత్తానికి మానేస్తారు. ఇక సుమిత్ర తాళిబొట్టు తీసినందుకు కార్తీక్ అలానే దీపను అలానే కాంచన్ను కూడా క్షమాపణ చెప్పాలని మన దశరథ డిమాండ్ చేస్తాడు. అందుకు సుమిత్ర ఒప్పుకోదు. ఇక దాంతో దశరథ అప్పటి వరకు కూడా నేను నిన్ను క్షమించను, అలానే కనీసం మాట్లాడను కూడా మాట్లాడు అని చెప్పేసి అంటాడు. ఇక ఇదే సమయంలో జ్యోత్స్న దీపపై చాలా మండిపడిపోతుంది. నీ వల్లనే మా ఇంట్లో గొడవలు జరుగుతున్నాయని, మా అమ్మ మా నాన్నలు కూడా నీ వల్లే మాట్లాడుకోవడం లేదని చాలా ఫైర్ అవుతుంది. ఇక నువ్వు ఈ ఇంట్లో ఒక క్షణం కూడా ఉండకూడదు, ఇంట్లో నుంచి వెళ్ళిపో అని చెప్పేసి అంటూ మడబట్టుకుని మరి బయటకి గెంటేసే సమయంలో ఒక్కసారిగా కార్తీక్ శివనారాయణ వచ్చి జ్యోత్స్నని అయితే తిట్టేస్తారు. జ్యోత్స్న చూపే తీరును అలానే మాట్లాడే విధానాన్ని తప్పుపడతారు. దీప ఇంట్లో ఉండకూడదు అంటే మన అగ్రిమెంట్ను క్యాన్సిల్ చేయాలని కార్తీక్ అంటాడు. అలా జరగదు అని చెప్పేసి అంటుంది జ్యోత్స్న. శివనారాయణ జ్యోత్స్న చేసుకుని దీపని ఇంట్లోకి వెళ్ళమంటాడు. ఇలాంటి గొడవలు సృష్టిస్తే నేను కూడా ఇంట్లో నుంచి వెళ్ళిపోతానని చెప్పేసి అంటాడు. ఇక తర్వాత అందరూ కూడా నార్మల్ అవుతారు. ఇక దశరథ కార్తీక్ దీపకు క్షమాపణ చెప్తాడు. తప్పు చేసింది మీరు కాదు కదా అని చెప్పేసి అంటారు. ఆ తర్వాత జ్యోత్స్న కార్తీక్ దగ్గరికి వెళ్ళి సవాల్ చేస్తుంది. అమ్మా నాన్నలు విడదీస్తానని చెప్పేసి అంటుంది. ఇప్పటికి వారిద్దరి మధ్య మాటలు లేవు, గొడవను ఇంకా పెద్దది చేస్తాను, దీప మోహంపై చిరునవ్వు తొలగిస్తానని చెప్పేసి అంటుంది. ఇక కార్తీక్ అలా అస్సలు జరగనివ్వనని చెప్పేసి అంటూ ఛాలెంజ్ చేస్తాడు. నీకు ముందు ముందు అసలు విషయాలు తెలుస్తాయని చెప్పేసి అంటాడు. నేను ఇకపై ఆడబోయే ఆటలో నీ మెంటల్కి నీకు అసలు మొత్తానికి మెంటల్ వస్తుంది. దీప కాళ్ళు పట్టుకునే స్థాయికి తీసుకొస్తాను, నీకు ఇంట్లో నుంచి వెళ్ళిపోవాలనే ఆలోచన కూడా చేస్తానని కార్తీక్ అయితే దీపకు హెచ్చరిస్తాడు. సరే చూసుకుందాం బావా ఏం జరుగుతుందో అని చెప్పేసి అంటూ జ్యోత్స్న కూడా కోపంతో అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక దీప అయితే ఇక్కడికి వచ్చేస్తుంది. ఇక దీప ఇంట్లో వాళ్ళందరికీ కూడా భోజనాలు వడ్డించి డైనింగ్ టేబుల్ దగ్గర సిద్ధంగా ఉంచుతుంది అన్నీ కూడా. ఇదే సమయంలో పారిజాతం అయితే దీపని ఇలా అంటుంది, ఏమో పని మనిషి అంటూ పిలుచుకుంటూ వస్తూ ఉంటుంది. ఈ రోజు ఏమేమి వంటలు వండావని చెప్పేసి అడుగుతుంది. నీపై నాకు ఎంత కోపం ఉన్నా కూడా నీ వంటలకు మాత్రం నేను పెద్ద ఫ్యాన్ అని చెప్పేసి అంటుంది. ఇక దీప మాత్రం ఏమాత్రం బదులివ్వకుండా పారిజాతం చెప్పే మాటలను మాత్రమే వింటూ ఉంటుంది. వంటలు మాత్రం చాలా గుమగుమ వాసనలు వస్తున్నాయి, భలే ఉండేవని చెప్పేసి అంటుంది. ఇక ఒక పట్టు పడదామని చెప్పేసి అంటుంది. ఇక అదే సమయంలో శివనారాయణ అయితే వస్తాడు. ఎవరిని ఒక పట్టు పడదామని అంటున్నామని చెప్పేసి అంటూ పారిజాతాన్ని చాలా సీరియస్గా అడుగుతాడు. ఇక పారిజాతం మాత్రం సైలెంట్ అయిపోతుంది. ఇక అందరూ కూడా భోజనాలు తినడానికి వస్తారు. సుమిత్ర, దశరథ, జ్యోత్స్న భోజనం చేయడానికి వచ్చి ఇక డైనింగ్ టేబుల్ పైన కూర్చుంటారు. ఇక అయితే దశరథ మాత్రం సుమిత్ర పక్కన కూర్చోవడానికి అసలు ఒప్పుకోడు. ఇక వెళ్ళి సపరేట్ గా కూర్చుంటాడు. ఇక అది చూసిన దశరథ వీరి మధ్య ఉన్నది ఏదో జరుగుతుందని చెప్పేసి అనుకుంటాడు.
ఎందుకు సుమిత్ర పక్కన కూర్చోలేదని చెప్పేసి అడుగుతాడు. మరోవైపు శివనారాయణ అందుకు దశరథ నాకు ఇక్కడే సౌకర్యంగా ఉంది నాన్నని చెప్పేస్తుంటాడు. ఇక దాంతో శివనారాయణ వీరి మధ్య మాటలు లేవని తెలుసుకుంటాడు. అసలు వీళ్ళు ఎందుకు మాట్లాడుకోవటం లేదని ఇద్దరు కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. అసలు వీరి మధ్య గొడవ రోజు రోజుకి ఇంకా పెద్దదవుతుంది, దీన్ని ఎలా కంట్రోల్ చేయాలని చెప్పేస్తాడు. తన మనసులో చాలా బాధపడతాడు శివనారాయణ. ఇక ఇదే సమయంలో పారిజాతం భోజనం చేయడానికి తినడానికి రెడీగా ఉంటుంది. ఇక దీప అందరికీ కూడా భోజనాలు వడ్డిస్తూ ఉంటుంది. కానీ పారిజాతానికి మాత్రం అస్సలు వడ్డించదు. నాకెందుకు వడ్డించడం లేదని పారిజాతం ప్రశ్నిస్తుంది. ఇక అందుకు దీప స్పందిస్తూ మీకు ఈ వంటలు వండించకూడదు, మీకు వంటలు వడ్డించకూడదని కార్తీక్ చెప్పారు అని చెప్పేస్తుంటాడు. మీకోసం కార్తీక్ బాబు సపరేట్గా వేరే వంటలు వండి తీసుకొస్తానని చెప్పేస్తున్నాడు. ఇక దాంతో బిర్యానీ వండి తీసుకొస్తాడని పారిజాతం చాలా ఆనందపడిపోతుంది. కానీ మొత్తానికి కార్తీక్ మాత్రం ఉడికించిన కూరగాయలు తీసుకుని వచ్చిస్తాడు. పారిజాతంతో ఇష్టం లేకపోయినా సరే తినిపిస్తాడు. ఇక తర్వాత సుమిత్ర దశరథులు మాట్లాడుకోకపోవడంపై శివనారాయణ చాలా బాధపడతాడు. కార్తీక్ బాబు దీపాలు చక్కగా ఉంటున్నారు అని చెప్పేస్తుంటాడు. భార్య భర్తలంటే వారిలానే ఉండాలని సూచిస్తాడు. ఎలాంటి గొడవలు వచ్చినా సరే నాలుగు గోడల మధ్యనే తేల్చుకోవాలి, ఆ తర్వాత కలిసి ముందుకు వెళ్ళాలి అని చెప్పేస్తుంటాడు. జ్యోత్స్న అయితే ఇలా కలుపుకునేలా అంటుంది. అవును తాత, కానీ కొన్ని మర్చిపోలేని విషయాలు కూడా ఉంటాయి కదని కార్తీక్ దీపాలను ఉద్దేశిస్తూ అంటుంది. అందుకు శివనారాయణ ఎలా చెప్పుకొస్తాడు, మర్చిపోవాలి జ్యోత్స్న, మరుపు అన్నది దేవుడు ఇచ్చిన గొప్ప వరం, అప్పుడే జీవితం సంతోషంగా గడపగలం అని చెప్పేస్తుంటాడు. ఇక శివనారాయణ మాటలు కూడా కార్తీక్ బాబుకు మద్దతుగా ఉండడంతో ఇక జ్యోత్స్న లోపల చాలా కోపంతో రగిలిపోతుంది. అసలే అప్పటికే కార్తీక్ బాబుతో సుమిత్ర దశలను కలవనివ్వనని సవాల్ చేస్తూ ఉన్నాను కదా, ఎలాగైనా సరే వారిద్దరిని కలవకుండా చూడాల్సిన బాధ్యత తనపైనే ఉంది అని చెప్పేసి అనుకుంటుంది జ్యోత్స్న అయితే తన మనసులో. ఇక మరోవైపు కార్తీక్ మాత్రం జ్యోత్స్న ఆటలను ఎలాగైనా కట్టిపడేయాలి అనుకుంటాడు. ఎలాగైనా సరే దశరథ సుమిత్రను కలిపి జ్యోత్స్నకు గుణపాఠం చెప్పాలని భావిస్తాడు. ఇక అందుకు ఏదో ఒక ప్లాన్ వేయాలని ఆలోచిస్తూ ఉంటాడు. ఇక మరోవైపు తమ ఇంట్లో కాంచన అలానే సుమిత్ర దశరథ మాట్లాడుకోవడం లేదని తెలుస్తుంది. ఇక దాంతో కాంచన చాలా బాధపడిపోతుంది. తన వదిన సుమిత్రను అన్నయ్య దశరథను క్షమించడం లేదని తెలుసుకుని చాలా ఎమోషనల్ అయిపోతుంది. ఇక అది గమనించిన కార్తీక్ త్వరలోని వారిని కలుపుతానని చెప్పేసి అంటూ మొత్తానికి మాట ఇస్తాడు. ఇక దీప అయితే అడుగుతూ ఉంటుంది, ఏం ప్లాన్ చేసావు బావా, అమ్మ నాన్నలిద్దరిని కూడా ఎలా కలుపుతావు, వాళ్ళిద్దరూ అసలు మాట్లాడుకోవడం లేదు కదా, నువ్వు వాళ్ళిద్దరిని కలిపే ప్లాన్ ఏంటో నాతో చెప్పుదావా అని చెప్పేసాడు. ఇక దీప అడుగుతూ ఉంటుంది, నేనేం ప్లాన్ చేస్తానో నువ్వే చూస్తావు కదా, చూస్తూ ఉండు, రేపు అత్త మనసులో ఉన్న ప్రేమ ఒక్కసారిగా బయటపడిపోతుందని చెప్పేశాడు. ఇక మొత్తానికి కార్తీక్ మాట ఇస్తాడు. ఇక మరుసటి రోజు ఉదయాన్నే దీప కార్తీక్ యథావిధిగానే శివనారాయణ ఇంటికైతే వస్తాడు. అన్ని పనులు కూడా చేస్తూ ఉంటారు. ఇక ఈ లోపల దశరథ అయితే పయనం చేస్తూ ఉంటాడు. బయట ఎవరో వ్యక్తి దశరథ గారిని పిలుస్తూ ఉంటాడు. ఇక ఆఫీస్ వ్యక్తి రావడంతో తనతో మాట్లాడాలని చెప్పేసి అంటూ వెళ్ళబోతూ ఉంటాడు. ఇక ఈ లోపల ఒక్కసారిగా కార్తీక్ అయితే కాలు అడ్డు పెట్టేసరికి దశరథ పడిపోతాడు. ఇంతలో పక్కనే ఉన్న సుమిత్ర ఒక్కసారిగా దశరథను పట్టుకుంటుంది. ఏంటండి మీరు అసలు కొంచెమైనా జాగ్రత్త లేదా, ఇంత చూసుకునే పని లేదా, పడిపోతారు కదా అని చెప్పేసి అంటూ సుమిత్ర ఒక్కసారిగా దశరథను పట్టుకుని చాలా ప్రేమగా మాట్లాడుతుంది.
దాంతో దశరథ సుమిత్ర వంక చూసి చాలా ఎమోషనల్ అయిపోతూ ఉంటాడు. నీ కింద పడకుండా పట్టుకున్నావు, నాకేమీ కాకూడదని ఇంత ఆలోచిస్తున్నావు, అలాంటిది నువ్వు నా కోసం వాళ్ళని క్షమాపణ అడగలేవా? ఎందుకు ఇలా చేస్తున్నావు సుమిత్ర? కూతురు ఎలాంటిదో నీకు తెలియదు సుమిత్ర. నిజానికి జ్యోత్స్న అంత మంచిది కాదు. జ్యోత్స్న చేసే తప్పులన్నీ కూడా నువ్వు తెలుసుకోలేకపోతున్నావు. జ్యోత్స్న మీద నువ్వు చాలా గుడ్డి ప్రేమను చూపిస్తున్నావు. నా మీద ఇంత ప్రేమ చూపించేదానివి నా కోసం ఈ పని చేయలేవని చెప్పేసాడు. దశరథ అడిగేసరికి సుమిత్ర ఏమీ మాట్లాడకుండా మౌనంగా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక అలా సుమిత్ర అయితే తన గదిలోకి వెళ్ళబోతూ ఉంటుంది. ఇక ఈ లోపల మరోవైపు జ్యోత్స్న పారిజాతం ఇద్దరు కూడా బాల్కనీలో నిలబడి మాట్లాడుకుంటూ ఉంటారు. ఏంటి జ్యోత్స్న, నువ్వు చేస్తున్న పనేంటి? మీ అమ్మ మీ నాన్న ఇద్దరిని కూడా దశరథ సుమిత్రని ఎక్కడైనా తల్లిదండ్రులు ఇద్దరు కూడా మాట్లాడుకోకపోతే వాళ్ళిద్దరిని కూడా కలపాలని చూడాలి, కానీ నువ్వేంటి వాళ్ళిద్దరి మధ్య ఇంకా దూరాన్ని పెంచుతున్నావు? నువ్వు అసలు ఎందుకు ఇలా చేస్తున్నావు అని చెప్పేసాడు. ఇక పారిజాతం చాలా సీరియస్ అవుతూ ఉంటుంది జ్యోత్స్న మీద. ఇక దాంతో జ్యోత్స్న అయితే అవును, నాకు ఇప్పుడు ఇదే ఆయుధం, మమ్మీని నేను నా చేతిలో అవకాశంగా వాడుకొని మమ్మీ డాడీ ఇద్దరి మధ్య కూడా నేను దూరాన్ని పెంచాలి. దీపం మీద పగను తీర్చుకోవాలి అంటే అమ్మని పాములాగా వాడుకోవాలి, అప్పుడే నాకు కోపం చల్లారుతుంది. నిన్నే బావ నాతో ఛాలెంజ్ చేస్తాడు, మమ్మీ డాడీల మధ్య గొడవలు పెట్టాను, ఇంకా వాళ్ళిద్దరినీ కూడా దూరం చేసే బాధ్యత నాదే, ఎప్పటికీ కూడా వాళ్ళని కలవనివ్వను అని చెప్పేస్తున్నాను, కానీ బావ మాత్రం వాళ్ళని కలిపే బాధ్యత నాది. ఏం చేస్తానో చూడు, ఏం చేస్తానో చూడు. ఇక మీదట అసలు మమ్మీకి డాడీ అంటే అసలు ప్రేమ లేకుండా రోజు రోజుకి డాడీ మీద కోపం వచ్చేలాగా నేను ఏదో ఒక గొడవ ప్లాన్ చేస్తూనే ఉంటాను. అమ్మకి అసలు శాశ్వతంగా డాడీ మీద ప్రేమ లేకుండా తెగదెంపులు చేస్తాను, అప్పుడు నాకు చాలా ఆనందంగా ఉంటుందని చెప్పేసి అండి జ్యోత్స్న ఆ పారిజాతంతో మాట్లాడేసరికి ఆ మాటలు విన్న సుమిత్ర ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. కన్న తల్లిదండ్రులను దూరం చేయాలని ఇంత మూర్ఖంగా ఆలోచిస్తుందా నా కూతురు అని చెప్పేసి అంటూ ఒక్కసారిగా ఎమోషనల్ అయిపోతుంది. ఒక్కసారిగా జ్యోత్స్న అని చెప్పేసి అంటూ అరుస్తుంది. ఇక దాంతో జ్యోత్స్న పారిజాతం సుమిత్రను చూసి చాలా షాక్ అయిపోతారు. అసలు కన్న కూతురువైనా ఇలా ఆలోచిస్తావా? మేమిద్దరం మాట్లాడుకోకపోయేసరికి ఎందుకు నువ్వు డాడీతో మాట్లాడటం లేదు? మాట్లాడొచ్చు కదా మమ్మీ, ఇద్దరు అలా దూరంగా ఉంటే నేను చూడలేకపోతున్నానని చెప్పేసాడు. మా ఇద్దరి మధ్య ప్రేమ చూపించి కలిపే ప్రయత్నం చేయాలి, కానీ మా మధ్య ఇంకో గొడవలు పెట్టి మమ్మల్ని దూరం చేయాలి అనుకుంటావా? నువ్వు అసలు కన్న బిడ్డవేనా ఇలా చేయడానికి అని చెప్పేసి సుమిత్ర సీరియస్ అయ్యేసరికి ఇక పక్కనే ఉన్న పారిజాతం అయితే కన్న కూతురైతేనే కదా కలపాలని చూసేది కాదు కాబట్టి విడగొట్టాలని చూస్తుందని చెప్పేసి అనుకున్నది పారిజాతం తన మనసులో. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో అయితే ఖచ్చితంగా జ్యోత్స్న కుట్రనైతే సుమిత్ర తెలుసుకోబోతుంది. దశరథ అలానే సుమిత్ర ఇద్దరు కూడా దూరం అవడానికి తన కన్నబిడ్డ జ్యోత్స్నే కారణమని తెలుసుకున్న సుమిత్ర మరి దశరథతో మాట్లాడి దీపా కార్తిక్లకు క్షమాపణ కోరుతుందా లేదా అనేది అప్కమింగ్ ఎపిసోడ్లో చూసి తెలుసుకుందాం. జ్యోత్స్న గురించి సుమిత్ర తెలుసుకోవాలి అని చెప్పేసి మీరైతే అనుకుంటే వీడియోకి తప్పకుండా ఒక లైక్ చేయండి. అలానే మా ఛానల్ Karthika Deepam serial upcoming ఎపిసోడ్లో ఏం జరుగుతుందో డైలీ తెలుసుకోవాలి అనుకుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కన ఉన్న గంట సింబల్ కూడా క్లిక్ చేసేయండి.